ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. 150 సంవత్సరాల ఆయుష్ ఉన్న ఈ శరీరానికి కళ్ళు కూడా 150 సంవత్సరాలు పోకుండా మరి చూపు కరెక్ట్గా ఉండాల్సిన నిర్మాణాన్ని కలిగి ఉన్నాయి. అలాంటిది చిన్న వయసు పిల్లల నుంచి మరి వయసు రాకుండానే అందరికీ కూడా కంటి చూపు సమస్యలు బాగా పెరిగిపోతున్నాయి. మరి అలాంటి కంటి చూపుని మీరు రక్షించుకోవటానికి, కంటి స్ట్రెయిన్ని తగ్గించుకోవడానికి ఒక కొత్త టెక్నిక్ ఉంది, 20-20-20 రూల్. ఇది మీరు కంటికి ఫాలో అవటం వల్ల కంటి స్ట్రెయిన్ అద్భుతంగా తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా చదువుకునే పిల్లలు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, వాళ్ళ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల మీద చేసిన పరిశోధన ఇది ఎలా ఉపయోగపడుతుంది, ఎంత పర్సంటేజ్ హాఫ్ అన్ అవర్లోనే కంటికి రిజల్ట్ వచ్చింది, అట్లాగే దీన్ని ఎలా ఫాలో అవ్వాలి 20-20-20 రూల్ని, ఇది ఎవరు ఇంట్రొడ్యూస్ చేశారు, ఈ విషయాలన్నీ డీటెయిల్డ్గా మీ కంటి ఆరోగ్య సంరక్షణకు, కంటి స్ట్రెయిన్ని తగ్గించి కంటి డ్రైనెస్ని మంటని తగ్గించి చూపును బాగా మెరుగు చేసుకోవడానికి ఉపయోగపడే టెక్నిక్ గురించి వివరణగా తెలుసుకుందాం. ఏమిటి 20-20-20? ఇది ఎవరు ఇంట్రొడ్యూస్ చేశారంటే, ఇది 1990లో జెఫ్రీ అనే ఒక డాక్టర్ ఆయన ఇంట్రడ్యూస్ చేసిన ఒక రూల్ అనమాట. ఏమిటి 20-20 అని మూడు పెట్టారు కదా. మొదట 20 అంటే 20 నిమిషాలకు ఒక్కసారి, రెండవ 20 20 ఫీట్ల దూరంలో ఉన్న ఒక వస్తువును కానీ, ఒక స్పాట్ని కానీ, ఒక సింబల్ని కానీ, ఒక గుర్తును కానీ. మూడో 20 ఏమిటంటే 20 సెకండ్ల పాటు కాన్స్టెంట్గా దాన్నే మీరు చూడాలి. అలా ఈ మూడు 20ల యొక్క ఇంపార్టెన్స్ అది. 20 ఫీట్ల దూరం 20 సెకండ్ల పాటు కాన్స్టెంట్గా చూడటం. దీన్ని ప్రతి 20 నిమిషాలకు ఒక్కసారి మీరు ఉద్యోగంలో ఉన్నా, చదువుకుంటున్నా, ఎక్కడున్నా సరే బ్రేక్ తీసుకున్నట్లా చూడాలి. ఇలా 20-20-20 రూల్ని కనుక ఫాలో అయితే కంటికి బెనిఫిట్స్ వస్తాయి అనేది వారు ఇంట్రొడ్యూస్ చేసిన రూల్ అనమాట. ఇది ఆ డాక్టర్ జెఫ్రీ అని ఆయన ఇంట్రొడ్యూస్ చేసిన రూల్ అనమాట. దీన్ని పరిశోధన ద్వారా మరి ఎంతమందికి వస్తున్నది, ఏమి బెనిఫిట్ వస్తున్నది, ఎన్నిసార్లు చేస్తే వస్తున్నది అనేది 2020 సంవత్సరంలో క్వాసిమ్ యూనివర్సిటీ సౌదీ అరేబియా వారు సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ మీద చేశారు. ఒక 40 మందిని తీసుకుని, వారు 21 సంవత్సరాల నుంచి 38 సంవత్సరాల ఏజ్లోపు వారు 40 మందిని తీసుకుని వాళ్ళ డ్యూటీలో ఉండగానే హాఫ్ అన్ అవర్లో 2 సార్లు ఈ 20-20-20 రూల్ని అప్లై చేయించారు ఆ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి. వీళ్ళకి కంటి రిలాక్సేషన్ 20% హాఫ్ అన్ అవర్ చేసేసరికి, 2 సార్లు చేసేసరికి వచ్చిందని రకరకాలుగా ర్యాంక్స్ పెట్టుకున్నారు దేనికి ఎట్లా అనేది. అలా చూస్తే యావరేజ్ను 20% కంటి రిలాక్సేషన్ హాఫ్ అన్ అవర్లోనే కలుగుతున్నది, 2 సార్లు చేసినందుకు ఆ ఫలితం వస్తున్నదని ఈ సౌదీ అరేబియా వారు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుల మీద చేసిన పరిశోధన అన్నమాట. ఇక మనం 20 మినిట్స్కి ఒకసారి లేకపోతే 15 నిమిషాలకు ఒకసారి అయినా ఒక 20 అడుగుల దూరంలో ఒక వస్తువుని కానీ ఒక గుర్తు కానీ దాన్నే ఫోకస్గా, అర్జునుడు పిట్టలో కంటి మీద ఫోకస్ ఎట్లా చేశాడు, పిట్ట కాకుండా పిట్ట యొక్క కంటిని, అట్లాగే ఒకదాన్ని గుర్తుపెట్టుకుని మనం దాన్నే ఫోకస్ చేస్తూ అట్లా చూడటం వల్ల మనకి ఈ కంటికి ఫోకస్ ఒకదాని మీద అట్లా చేసినప్పుడు కంటి లోపలుండే మరి నీరు ఉంటుంది కదా, దాన్ని స్రవించే కణజాలం బాగా యాక్టివేట్ అయ్యి నీటిని బాగా స్రవిస్తుంది, లూబ్రికేషన్ బాగా కంటికి కలుగుతున్నది అనమాట. దీని ద్వారా, ఈ లూబ్రికేషన్ ద్వారా గాలిలో ఉండే కెమికల్ పొల్యూషన్ కానీ డస్ట్ కానీ ఏదైనా ఉంటే అవన్నీ ఈ లూబ్రికేషన్ ఇచ్చినప్పుడు ఈ నీటిలో క్రిమి సంహారక శక్తి ఉంటుంది, ఆ డస్ట్ని కెమికల్స్ని శుద్ధి చేసే శక్తి ఉంటుంది, అవన్నీ క్లీన్ అవుతాయి. ఆ కంటికి శుద్ధి అవ్వటానికి ఈ టెక్నిక్ ఉపయోగపడుతున్నది. రెండవది, కంటి డ్రైనెస్ కూడా బ్రహ్మాండంగా తగ్గుతున్నదట. అంటే చాలామందికి కాన్సన్ట్రేషన్తో వర్క్ చేసేటప్పుడు డ్రై గురవుతుంటాయి కళ్ళు. ఈ డ్రై అయ్యే కొద్దీ కళ్ళు ఆర్పటం, కళ్ళు మంటలు, కళ్ళు పీక్కుపోవటం, కళ్ళల్లో వీక్నెస్ ఇట్లాంటివన్నీ ఎక్కువ మనకు తెలుస్తుంటాయి. ఆ కంటి యొక్క ఆరోగ్యాన్ని మెరుగు చేయడానికి ఆ డ్రైనెస్ అసలు పోగొట్టాలి. ఆ డ్రైనెస్ని తగ్గించడానికి 20-20-20 రూల్ చక్కగా పనికొస్తుంది అనేది క్లియర్ ఎవిడెన్స్తో తెలిసిందనమాట. ఒక హాఫ్ అన్ అవర్లో 2 సార్లు చేస్తేనే అంత ఇంప్రూవ్మెంట్ కనపడుతున్నది. అంటే మనం కొన్ని గంటలు చేసేసరికి ఆ స్ట్రెయిన్ మొత్తం కంటికి పోతుందని. ఆ 20 ఫీట్ దూరంలో ఉన్నదాన్ని ఇట్లా చూడటం వల్ల మనకి కంటికి కూడా బ్లడ్ సప్లై ఇట్లాంటివి బాగా వెళ్ళటం, మరి కంటి యొక్క లెన్సులు కానీ ఇవన్నీ కూడా బాగా హెల్దీగా మారటం, అందుకని రెటీనా హెల్దీగా ఉండటానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతున్నది అన్నారు. ఇంకొకటి ఏంటంటే ఈ కంటికి I muscles ఏవైతే ఉంటాయో ఆ మజిల్ కూడా బాగా రిలాక్స్ అయితే ఎక్కువ గంటలు మీరు కంప్యూటర్ దగ్గర వర్క్ చేసినా చదువుకున్న కన్ను మాత్రం స్ట్రెయిన్ అవ్వకుండా రిలాక్సేషన్ వల్ల, ఆ మజిల్ రిలాక్సేషన్ వల్ల కంటి ఆరోగ్యం డ్యామేజ్ అవ్వకుండా రక్షించడానికి ఇది చాలా మంచిదని వాళ్ళ పరిశోధనలో రుజువైందనమాట. ఆ కంటి చుట్టూ ఉండే సీలియరీ మజిల్స్ బాగా రిలాక్స్ అవుతున్నట్టు స్పష్టంగా తెలిసింది. ఇంకొక ఫలితం ఏమన్నారంటే బ్లర్డ్గా విజన్ అనేది, బ్లర్డ్ విజన్ తగ్గటం, మసక మసకగా కనపడే వాళ్ళు కూడా మసక తగ్గినట్టు కూడా ఇంప్రూవ్మెంట్లో తెలుస్తున్నదట. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి ఐ కంఫర్ట్ పెరిగి విజువల్ టాస్క్స్ బాగా చేయగలుగుతున్నారనేది వాళ్ళ ప్రూవ్ చేసిన విషయం అనమాట. కాబట్టి పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇట్లా చేస్తే కంప్యూటర్ దగ్గర చిన్న అక్షరాలు చదువుకునే దగ్గర కూడా ఎక్కువ స్క్రీన్లు వాడుతున్నప్పుడు కూడా స్ట్రెయిన్ అనేది పెరగకుండా ఉంటే చూపు డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి మరి పేరెంట్స్ అందరూ పిల్లలకి చిన్నప్పుడే 20-20-20 రూల్ని అప్లై చేయించండి. ఎక్కడున్నా మీరు బస్సులో వెళుతున్నా, ప్రయాణాల్లో ఉన్నా, ఖాళీగా ఉన్నా, వర్క్లో ఉన్నా, చదువుకుంటున్నా, ఇంట్లో ఉండేదైనా చూస్తున్నా, మధ్య మధ్యలో బ్రేక్ తీసుకుని హాఫ్ అన్ అవర్కి 2 సార్లు అయితే 20 మినిట్స్కి ఒకసారి అన్న బ్రేక్ తీసుకుని 20 ఫీట్స్ దూరంలో 20 సెకండ్ల పాటు మీ కంటిని తదేకంగా ఒకే చోట అట్లాగే ఆర్పకుండా అట్లాగే చూసే ప్రాక్టీస్ మీరు చేయండి. 20 మినిట్స్కి ఒకసారి ఇట్లా చేస్తే మీ కంటి చూపుని మెరుగు చేసుకోవటానికి, కంటి ఆరోగ్యాన్ని సంరక్షించుకోవటానికి, కంటి అద్దాల పవర్ కూడా ఇక పెరగకుండా కాస్త తగ్గించుకోవటానికి ఈ టెక్నిక్ బాగా ఉపయోగపడుతుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.